కర్నూలు జిల్లా మంత్రాలయం మండల పరిధిలోని కల్లుదేవకుంటలో 20 రోజులుగా నీళ్లు రావడం లేదని మంగళవారం జాతీయ రహదారిపై గ్రామస్తులు ఖాళీ బిందెలతో నిరసన తెలిపారు. గ్రామస్తులు రోడ్డుకు అడ్డంగా ఖాళీ బిందెలతో నిరసన తెలపడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ గ్రామంలో గత 20 రోజులుగా త్రాగునీరు రావడం లేదని, తమను పట్టించుకునే వారే లేరని తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఉన్నాయా సమస్యను తెలియజేయచ్చు, కానీ ఎదుటివాడిని సమస్యలో పెట్టి మనం సమస్య తెలియజేయకూడదు. రేపొద్దున నువ్వే ఇది రోడ్డు పోతుంటావో, చదువుకోనికి పోతుంటావో, వేరే వాడు ఎమ్మిగనూరులో ధర్నా చేస్తే నువ్వు నాకు ఒక 100 సార్లు ఫోన్ చేస్తావు, ఏం సార్ మేము చదువుకోనికి మా పిల్లలు ఎగ్జామ్ రాయడానికి పోతున్నారు, మీరు అడ్డుపడుతున్నారు అని చెప్పేసి. సో మీ సమస్యను ఇంతమందికి చుట్టడం అనేది మహా పాపం కూడా. దయచేసి లేయండి, రేపు కానీ మొన్నాడు కానీ రండి, ఒక రిప్రజెంటింగ్ మార్చి రాసుకుని రండి. నేను కూడా సరే మీకు అంతగా ఇబ్బందిగా ఉన్నదనుకో, ఇప్పుడు ఈ సమస్యను మేమైతే తెంచాము. ఒకటి వినండి వినండి, అది కూడా చెప్తున్నా. ఇప్పుడు నేను అమ్మా అందులో వాళ్ళు ఏమి నీకేమి ఆస్తులు అడగడంలో నీళ్ళు అడుగుతున్నారు అని నేను చెప్పగలను. నువ్వు నా కాడికి వచ్చి బుక్ బుక్ అన్నావు అనుకో, నేను బం బం అంటామా, నువ్వు ఈడ కాదు మళ్ళీ నాకు ఏడ దొరికినా బక్ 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 అంటది. సో నువ్వు చెప్పి నా మాట విన్నావంటే నేను నీ మాట విలువ ఇస్తాను. Who who అన్నావంటే హా హా అంటా నేను కూడా. నువ్వు ఆంపట్ అని చెప్పి ఒక నిమిషంలో తెగేది.